ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల ముప్పైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ నవమి దశమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల యాభై నాలుగు. ఈరోజు మూడు వందల యాభై నాలుగవ రోజు మూడు వందల యాభై నాలుగవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. మన మధుర గాయనీమణి పి సుశీలమ్మ గారు గానం చేసిన ఈ చక్కని భక్తి గీతాన్ని నేను ఇప్పుడు పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా, తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా, తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని బోలిన ముఖ కళలు, కార్తీక పౌర్ణమి చంద్రుని బోలిన ముఖ కళలు, ప్రణతార్తిని తీర్చే నాద బిందుమయ చిత్కళలు, ప్రణతార్తిని తీర్చే నాద బిందుమయ చిత్కళలు. అమ్మా దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా, తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. శంభుని శుంభుల డంభము నడచిన శుభదాయి, మహిషాసుర సంహారము చేసిన మహామాయి. శంభుని శుంభుల డంభము మరచిన శుభదాయి, మహిషాసుర సంహారము చేసిన మహామాయి. రాజస తాపస భంజని రంజని రాగమయీ, రాజస తామస భంజని రంజని రాగమయీ, శుభకారుణ్యామృత సాత్విక వర్షిణి కనుదోయి, శుభకారుణ్యామృత సాత్విక వర్షిణి కనుదోయి, నీ కనుదోయి. దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా, తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. అమ్మా దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా. నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ కాంచిన వారికి కైవల్యామృత కలినాభా. నవరాత్రులలో జరిగే ఉత్సవ నవశోభ కాంచిన వారికి కైవల్యామృత కలినాభా. వాహనములను అధిరోహించే వైభవ దర్శనము, వాహనములను అధిరోహించే వైభవ దర్శనము ఈ మానవ కోటికి ప్రసాదించును మంగళము. ఈ మానవ కోటికి ప్రసాదించును మంగళము మంగళము. దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా. తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. అమ్మా దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా. కలిలో జనులకు ముక్తిని వసగే కల్పతరువు నీవు. కలిలో జనులకు ముక్తిని వసగే కల్పతరువు నీవే. నీవు భామలకెల్లా పసుపు కుంకుమలు ఇడు కామధేనువు. నీవు భామలకెల్లా పసుపు కుంకుమిడు కామధేనువు. నీవే కామధేనువు. నీ అభిషేకములను అరసిన వేళ అలరును అణువణువు. నీ అభిషేకములను అరసిన వేళ అలరును అణువణువు. సహస్రారమున స్రవించేను శశిమధువు. నా సహస్రారమున స్రవించేను శశిమధువు. శశిమధువు దుర్గము పైన కనక దుర్గవై వెలసితివా. తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా. కార్తీక పౌర్ణమి చంద్రుని బోలిన ముఖ కళలు ప్రణతార్తిని తీర్చే నాదబంధు మయ చిత్కళలు. ప్రణతార్తిని తీర్చే నాద బిందుమయ చిత్కళలు. అమ్మా దుర్గము పైన కనక దుర్గవై నిలిచితివా. తాపవర్గము బాపగ విజయవాడలో వెలసితివా.
ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.